టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారు.
గెలుస్తారా?
ఎలాంటి రిమార్క్ లేదు. వాళ్ళు చాలా అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. తాగిన మంచినీళ్ళ కొళాయిలు కానీ, దేవాలయాలకు డబ్బు కానీ, మసీదులకు డబ్బు కానీ, వేరే వేరే వాటికి రోడ్లకు కానీ, సీసీ రోడ్లకు కానీ చాలా పెట్టుబడులు పెట్టి చాలా అభివృద్ధి చేశారు మన నియోజకవర్గంలో. వైఎస్ఆర్ పార్టీలో పక్కాగా మేము జన్మ జన్మలకి వేయడం ఈ పార్టీ అన్న నాయకులు ఈ రోజు వలసలు వచ్చేస్తున్నారు. చెప్పా చేయకుండా ఎంతమంది వస్తారో మీరే చూస్తున్నారు. ఒక ప్రశాంతి రెడ్డి అని పేరు వినంగానే, వేమిరెడ్డి గారు అనంగానే ఎంపీగా వాళ్ళ ఇష్ట ప్రకారం వచ్చేస్తారు, మంచి వ్యక్తులు కాబట్టి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లు వాళ్ళకేనా?
ఆ రెండు ఓట్లు వాళ్ళకే సార్ మాది.
అన్న నమస్తే, మీ పేరన్నా?
షేక్ రఫీ.
రఫీ గారు బాగున్నారా?
బాగున్నా.
అన్న, మే 13లో జరగబోయే ఎన్నికల్లో మీ కోవూరు నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉంది?
టీడీపీ.
టీడీపీ గెలుస్తుంది.
టీడీపీ గెలుస్తుంది.
టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారు.
గెలుస్తారా? ఓకే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ 5 ఏళ్లలో ఏమైనా మేలు జరగలేదంటారా?
ఈ మండలంకి అయితే, ఈ నియోజకవర్గానికి ఏం జరగలేదు.
జరగలేదు. ఓకే, అంత ప్రజలు మార్పు కోరుకుంటున్నారు.
మార్పు కోరుకుంటున్నాం.
మార్పు కోరుకుంటున్నారు. అన్న మీరు చెప్పండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ని పెట్టినారు, వాళ్ళ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి అంటారు, నిజమేనా?
జరిగాయిగా.
ఏమేమి జరిగి ఉంటాయండి?
అవి మనకి ఐడియా లేదు, వచ్చి జరిగినాయి.
ఓకే, రఫీ గారి మద్దతు మాత్రం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఉంటుంది.
ఓకే.
సైకిల్ గుర్తు గెలిస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది అంటారు.
డెవలప్ అవుద్ది.
ఓకే, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తాడా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా గెలుస్తారు.
ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి తెలుసా అన్న?
తెలుసు.
ఆయన గెలవడు. గెలవడు. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకు దగ్గరగా ఉంటారు? ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు.
మన ప్రభాకర్ రెడ్డి గారు అంటే మన నెల్లూరుకి కొంచెం పేరు ఉంది. విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు వరకు కాదు. ఎవరు ఆయన.
ఆయన గెలవడు, ఓట్లు లేరు అంటారు.
లేదు.
అన్న, ఇంతకీ మేము ముస్లిం మైనార్టీ వర్గాల ప్రజల మద్దతు ఏ పార్టీకి ఉంటాయి ఈసారి?
టీడీపీకి ఇస్తాం.
టీడీపీకే ఇస్తారు. టీడీపీ హయాంలోనే డెవలప్ అయిందంటారు?
అంతే.
అంతే అంటారు.
అంతే.
ఓకే, సరే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇప్పుడు కలిసారన్న మీరు?
తెలుసు.
కలిసారు. మేడం గారు రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. సో అలాంటి వాళ్ళు గెలిస్తేనే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది.
ప్రాంతం డెవలప్ అవుతుంది.
అంటే డబ్బు కోసం మేము రాజకీయాల్లోకి రాలేదు, సేవ చేయడం కోసం వచ్చామని అంటారు.
అవును, మేము కూడా ఈసారి డబ్బు తీసుకుని ఓటేయం. మేము కూడా ఓటు టీడీపీకే మేము మద్దతు చేస్తాం, ఎంతైనా సరే.
అంతేనా సరే. సో టీడీపీ గెలిస్తే డెవలప్ అవుతుంది.
డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే, thank you Rafi గారు. ఏం పేరన్నా మీ పేరు?
యానది.
యానాదన్న గారు, ఆక్వా కల్చర్ లో కరెంటు బిల్లులు ఎట్లున్నాయి?
బాగా ఎక్కువగా ఉన్నాయా?
బాగా ఎక్కువ ఉంది.
ఎంతెంత వస్తాయి నెలకన్నా?
నెలకు వస్తున్న ఇంటికి 700, 600, ఏమో 4 పైపులు వేసినా కూడా 700, 800 అట్లా వేస్తున్నారు. ఒక ఫ్యాన్ తిరుగుతుంది, ఇంట్లో 2 బల్బులు ఎరుగుతుంది. తర్వాత ఈ రేటు చూస్తే 700, 800 వేస్తున్నారు.
ఇంతకు ముందు అట్లుందన్నా?
ఇంతకు ముందు అంటే 300, 200 వచ్చేది, ఇప్పుడు 700, 800 వస్తుంది.
ఈ 5 ఏళ్ల కాలంలో జగనన్న పాలనలో బాగా డెవలప్ అయిందా ప్రాంతం ఏమన్నా?
ఏం డెవలప్ అయింది అట్లా ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చింటే బాగుండేది. ఈయన వచ్చే లోపల ఇంకా ఇది కూడా రౌడీజం అయిపోతుంది.
అయిపోతుందన్నా, ఎక్కువగా ఉంది ఆ విధంగాను?
ఎక్కువ ఉంది.
ఓకేనా, ఇంకా కొద్ది రోజుల్లో మే 13వ తారీఖున ఎలక్షన్ రాబోతుంది. ఈసారి మీ కోవూరులో ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుంది.
టీడీపీ
ఒక టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిపిస్తారా ఆమెని?
గెలిపిస్తాం.
ఎన్ని ఓట్లు ఉన్నా మీ ఇంట్లో?
మాది 5 ఉంది.
5 ఓట్లు. 5 ఓట్లు తెలుగుదేశమేనా?
టీడీపీ.
అంటే టీడీపీ గెలిస్తే ఈసారి కరెంటు బిల్లులు తగ్గుతాయి అనుకుంటున్నారా?
తగ్గుతాయి.
తగ్గుతాయా? టీడీపీ గెలిస్తే ఈ డెవలప్మెంట్ బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ అవుతుంది అంటారా? సో మొత్తానికి మీరు తెలుగుదేశం గెలిపిస్తారు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
మస్తాన్ బాబు.
మస్తాన్ బాబు గారు బాగున్నారా? మే 13 జరిగే ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తారండి?
టీడీపీ వస్తుంది.
టీడీపీ. టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, తెలుసా? మేడం గారు గెలుస్తారా?
మేడం గారు గెలుస్తారు.
గెలుస్తారు. ఆమె గెలిస్తే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి సాధిస్తారు చెప్పి అనుకుంటున్నారండి?
అది మాత్రం ఇంకా వాస్తవంగా.
వాస్తవం. ఈ 5 ఏళ్ల అభివృద్ధి ఏం లేదంటారా?
ఇక్కడ మాకు అయితే నీకు అంతగా ఏం లేదన్న. వాళ్ళకి నీకు వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వరకే ఇంకా జరుగుతుంది కానీ మా ఒకరి వర్గాలకు మాత్రం నీకేం చేయటం లేదు.
వైసీపీ వాళ్ళు. సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కనుక గెలిస్తే బాగుంటుంది. ఓకే మస్తాన్ బాబు గారు, ఇంతకు మీరు చెప్పండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. రెండు ఓట్లు వాళ్ళకేనా?
ఆ రెండు ఓట్లు వాళ్ళకే సార్ మాది.
ఓకే, వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ స్థాపించి చాలా సేవా కార్యక్రమాలు చేశారు ప్రజలకి అంటున్నారు, తెలుసా మీకు?
అది నాకు తెలుసు సార్.
తెలియదు. ఓకే, సో మీ మద్దతు అయితే మాత్రం వేమిరెడ్డి దంపతులకి, టీడీపీకి.
టీడీపీకి.
ఓకే, thank you అన్న. నమస్తే. పోలంరెడ్డి దినేష్ రెడ్డి యువసేన అని బని చేసుకుంటారు, మీరు తెలుగుదేశం పార్టీయా?
నేను తెలియదు పక్క ఇప్పుడు కాదు, మా పెద్దల పెద్ద కాడించి మా నాయనోళ్ళు కూడా లేరు, చనిపోయినారు. అప్పటి నుంచే మేము ఒక వీరేంద్ర నాయుడు వాళ్ళ కుటుంబరాలు, వాళ్ళ తండ్రి, వాళ్ళ నాయన ఉన్నాడు, అప్పుడు ఈయన లేడు, రామలింగ ప్రసాద్ గారు ఈ ఊరు మున్సిపల్గా కూడా ఉన్నాడు. అప్పటి నుంచి మా తాతలు కూడా వీరేంద్ర నాయుడు కుటుంబం అంటే, రామలింగ ప్రసాద్ వాళ్ళ కుటుంబం అంటే మాకు అభిమానం. ఆయన ఏం చెప్తే అది చేస్తాం.
ఓకే అన్న, రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో
మా ఊళ్ళో కొరటూరు గ్రామంలో వీరేంద్ర నాయుడు మాట ప్రకారంగానే ఆయన దేనికి ఏమంటే దానికి వేస్తాం. తెలుగుదేశం మాత్రం పక్కా.
అంతేనా?
అంతే, పక్కా అంటే పక్కా, అంతే ఛాలెంజ్.
వైసీపీ నాయకులకు ఛాలెంజా?
వైసీపీ నాయకుల మీద వాళ్ళ మీదనే ఛాలెంజ్ పక్కా అంతే.
వాళ్ళందరితో మీకు పనిలే,
మాకు అవసరం లే. మా ఊరు పెద్దగా నాయకిస్తుడిగా వీరేంద్ర నాయుడు గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ పెద్దల కాడి నుంచి వాళ్ళు ఉన్నారు, మేము మా పెద్దల కాడి నుంచి మేము ఉన్నాము. మాకు ఆ కుటుంబం అంటే అభిమానము. ఆ అభిమానం ప్రకారంగానే చేస్తామే కానీ ఇతర పార్టీలో మాకు సంబంధం లేదు.
జై సైకిల్,
జై సైకిల్ ఛాలెంజ్ అంతే.
ఓకే అన్న, thank you అన్న. నమస్తే, బాగున్నారా? మీ పేరన్నా?
బాగున్నామండి. సయ్యద్ గులాం దస్తగిరి.
దస్తగిరి గారు, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి ఒక మహిళ తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
100%.
100%. ఏమన్నా వాళ్ళ మీద ఎలాంటి రిమార్క్ లేదని చెప్తున్నారా మీరు?
ఎలాంటి రిమార్క్ లేదు. వాళ్ళు చాలా అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. తాగిన మంచినీళ్ళ కొళాయిలు కానీ, దేవాలయాలకు డబ్బు కానీ, మసీదులకు డబ్బు కానీ, వేరే వేరే వాటికి రోడ్లకు కానీ, సీసీ రోడ్లకు కానీ చాలా పెట్టుబడులు పెట్టి చాలా అభివృద్ధి చేశారు మన నియోజకవర్గంలో. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గెలిచిన పాట చిన్న ఒక ఎంత ఆవు గింజంత పని చేసి దాఖలు బాల చూడండి మీరు. ఈరోజు కొట్టూరు రూట్ రాండి, అటు కండికి రూట్ రాండి, మొత్తం గతుకులు ఇటు కొత్తపాలెం దాకా మా పరిధిలో ఉంటుంది. ఏ రూట్ వేసిన పాపాన బాల ఒక్క టకారా సిమెంట్ కలిపి వేసిన పాపాన బాల ఊళ్ళో ఎక్కడ ఏం అభివృద్ధి చేశాడు? పింఛన్లు ఇస్తా అన్నాడు. పింఛన్లు చూస్తే ఈ నెల అసలు ఇప్పుడు ఈ నెల పింఛన్ 40 పింఛన్ను లేట్గా ఇచ్చాడు. ఇదొకటి 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు 18,000 రూపాయలు అసలు లేదు. అమ్మ ఒడి అన్నాడు. ప్రతి సంవత్సరం ఫస్ట్ సంవత్సరం 15,000 ఇచ్చాడు, రెండవ సంవత్సరం 14,000 ఇచ్చాడు, మూడవ సంవత్సరం 13,000 ఇచ్చాడు, నాలుగో సంవత్సరం అసలు లే. ఇప్పుడు ఇచ్చిన దాఖలు లేవు డబ్బులు. ఇంకేంది ఆయన చేసేది? ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయేసి, ప్రతి ఒక్కటి రేట్లు పెరిగి భయంకరంగా మనుషులు బతకాలంటేనే చాలా భయంకరంగా ఉంది. ఆల్కహాల్ తాగి చాలా మంది హాస్పిటల్కి పోయినారు. ఇప్పుడు ఈ ఊరి నుంచి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు ఈ రోజు. చీపా అది ఎంత తాగి ఆ లిక్కరు కొట్టూరు నుంచి
అంటే మీ కొట్టూరు నుంచా? కల్తీ మద్యం.
కల్తీ మద్యం తాగి చాలా మంది హాస్పిటల్ కిడ్నీలు దెబ్బతినేసి డయాలసిస్ చేయించుకుంటా ఈ విధంగా ఉన్నారు. ఇప్పుడు కూడా పేషెంట్ చూపిస్తాను, మీరు మాట్లాడే పై కూడా చూపిస్తాను నేను పబ్లిక్ గా. 15 మంది ఉన్నారు ఈ రోజు కొట్టూరు గ్రామంలో కల్తీ మద్యం తాగి.
అబ్బా, కల్తీ మద్యం తాగి. సో ఇంతకుముందు ప్రభుత్వ హయాంలో ఇట్లా జరిగేది అంటారా?
ఎంతముందు ఇప్పుడు కానీ ఇటు ఏం లేదు. అప్పుడు 80 రూపాయల పాట ఉండింది. 80 రూపాయల పాట ఉన్నా కూడా మంచి మందు ఉండింది, తాగితే అందరూ ఆరోగ్యంగా ఉండేవారు. ఈ జగన్ వచ్చిన పాట అది హెచ్డి అంట. అది హెచ్డి ముందు అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 50 రూపాయలు ఉండేదంట. ఈ రోజు అది 150 రూపాయలు, 200 రూపాయలు. కొత్త ఆల్కహాల్ తాగితే ఇంకా బాడీలు దెబ్బతినక ఏం చేస్తాయి? నీకు ఏ రూపాన ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఓకే.
ఒక మహిళలు బతకలేక మహిళల కాడికి పోండి, వాళ్ళు చెప్తా ఉన్నారు మహిళలు ఉన్నారు మాకు, మహిళలు ఉన్నారని. మహిళలే చెప్తారు ఇప్పుడు బుద్ధి ఎలక్షన్లో. మహిళల దారి ఇప్పుడు మహిళలు ఏం చేస్తారు చూపిస్తారు మహిళలు మన నియోజకవర్గం.
ఓకే, ఒక మహిళ మీ కోవూరులో నుంచి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ప్రశాంత్ రెడ్డి గారికి ప్రజలందరూ మద్దతు ఉంటుందా? మహిళలు పురుషులందరూ మద్దతు ఉంటుందా?
ఈ రోజు చూస్తున్నారు మీరు, నియోజకవర్గం మొత్తం చాలా వెరిగా జనాలు పార్టీలోకి వచ్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీని వదిలేసి వైఎస్ఆర్ పార్టీలో పక్కాగా మేము జన్మ జన్మలకి వేయడం ఈ పార్టీ అన్న నాయకులు ఈ రోజు వలసలు వచ్చేస్తున్నారు. చెప్పా చేయకుండా ఎంతమంది వస్తారో మీరే చూస్తున్నారు. ఒక ప్రశాంతి రెడ్డి అని పేరు వినంగానే, వేమిరెడ్డి గారు అనంగానే ఎంపీగా వాళ్ళ ఇష్ట ప్రకారం వచ్చేస్తారు. మంచి వ్యక్తులు కాబట్టి, మంచి వ్యక్తులు అనే ఒక గొప్ప దీంతో ఆయన కింద పనిచేస్తే ప్రతి ఒక్కరికి మంచి పేరు వస్తుంది, డెవలప్మెంట్ ఉంటుంది అనే దానికోసంగా ప్రతి ఒక్కరు వలసలు వచ్చేస్తున్నారు. ఇంకా మీరు చూస్తూనే ఉండారు ఎంతమంది రోజు పార్టీ మారుతున్నారు అనేది.
ఓకే ఓకే సో ఎలక్షన్ దగ్గర పడే సమయానికి మొత్తం
వాష్ అవుట్ వైఎస్ఆర్ పార్టీ ఏముండదు, అంతే, 100%.
అంతేనా?
అలా చూసుకోండి మీరు ఎలక్షన్ తర్వాత.
ఓకే దస్తగిరి గారు, భారీ మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
భారీ మెజార్టీ మన రాష్ట్రంలో ఎవరికి రాని మెజార్టీ వస్తుంది.
మరి ఎంపీగా?
ఎంపీకి బంపర్ మెజార్టీ వస్తుంది ప్రభాకర్ రెడ్డికి.
ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారు మీరు పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి ఏమని చెప్తారు సార్?
విజయసాయి రెడ్డి గారు ఎవరండి అసలు ఎవరికి తెలుసు అండి విజయసాయి రెడ్డి? ఈ రోజు వచ్చాడు, నేను నెల్లూరు మనిషిని, నెల్లూరు బిడ్డని, నేను నా నెల్లూరు నాది అట్లా వచ్చాడు. ఇంతకుముందు నెల్లూరు గురించి ఎప్పుడైనా ఆలోచించున్నావా నువ్వు? ఎప్పుడైనా ఏమన్నా అభివృద్ధి పనులు చేసావా? అసలు నువ్వు ఎవరు విజయసాయి రెడ్డి అంటే ఏ జిల్లాలో ఎక్కడో ఆయన అనుకునేది మేము పేరు ఏంటంటే ఆయనకి భయ్యా బంగారు ఉయ్యాలు ఉంది, ఆ ఎర్రమట్టి గనులు ఉన్నాయి, ఆ ఎర్రమట్టి అంతా తాలుతున్నారు ఆడికి అంటే ఆయన ఎవరో విజయసాయి రెడ్డి అంట, పెద్ద గనులు ఉన్నాయంట, ఆయనకి బంగారు ఉయ్యాలు ఉందంట, బంగారు పల్లెలు ఆనందం తింటాడట అని విన్నాం. కానీ నెల్లూరు అనేది ఇప్పుడు దాకా తెలియదు మాకు. ఇప్పుడు వచ్చి మాది నెల్లూరు మాది అని చెప్తుంటే ఇప్పుడు వింటా ఉన్నాను.
ఒకవేళ విజయసాయి రెడ్డి గారు ఎంపీ గెలిస్తే ఇక్కడ కూడా గన్లు గిల్లు తవ్వేస్తారా?
ఆల్రెడీ తవ్వేసి ఉన్నారు ఈ గనులన్నీ. ఇక్కడ ఇంకేమున్నాయి గనులు, మొత్తం అమ్మేశారు. ఇక్కడ బుచ్చి అవతల ఋషి ఆ కొండ, ఇక్కడ కొండ కానీ బుచ్చి అవతల సంఘం మ్యారేజ్ కాడ పెద్ద కొండ అది. మేము దినేష్ రెడ్డి తోటి పోయి చూసావాడి, పోయి కల్లారా లోడేస్తుంటే వాళ్ళు దినేష్ రెడ్డి గారు పోయి ఆపింది, మేము అందరం పోయాము దినేష్ రెడ్డి గారు. మరి ఏముందని ఇక్కడ మొత్తం లోడేశారు, ఇసుక అమ్మేశారు, గ్రావెల్ అమ్మేశారు, గ్రావెల్ లేదు. ఈ రోజు మీరు చూశారు మైపా టర్నింగ్ తిరిగే కాడ శివసేన స్కూల్ కాడ ఒక 6 నెలల నుంచి దిబ్బలు దిబ్బలుగా తోలారు ఎర్రమట్టి కొట్టూరు రోడ్డు కని. 15 కోట్ల రూపాయలు గ్రావెల్ అమ్మేశారు కొట్టూరు రోడ్డు చూపించి. ఈ రోడ్డు వేస్తున్నాం దానికోసం గ్రావెల్ అన్నారు.
ఎవరండి స్థానిక ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే గారే, వాళ్ళే కదా, వాళ్ళు మొత్తం అమ్మేసి హ్యాచీలకి మొత్తం 15 కోట్ల రూపాయల దాకా అమ్మేశారు. ఇక్కడ ఏడుంది గ్రావెల్ ఏడా రోడ్లు వేస్తారు కూడా. ఎందుకు అయ్యా గ్రావెల్ అంత తాగుతున్నాం, మా రోడ్డు లేదంటే మీ రోడ్డు కోసమే ఇది అని చెప్పి అడిగే నాయకులు ఎంత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.
మరి ఇంకోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పెద్ద ప్రమాదమేనా రాష్ట్రానికి?
ప్రమాదం ఏమి లేదు. ఇక్కడ ఎవరు పార్టీ వాళ్ళు సూసైడ్ చేసుకొని రాష్ట్రాలు వదిలి వెళ్ళిపోయేవాళ్ళు, ఇదే జరగబోయేది. ఎవరు బతకబడలే, ఇక్కడ బతకలేరు రాష్ట్రంలో.
ఓకే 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 సో రాష్ట్రం పురోగతి సాధించాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలంటారు.
100%
మీ కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తేనే నియోజకవర్గం డెవలప్ అవుతారు సార్.
డెవలప్ ఉంటుంది. ఇక్కడ చాలా మంది కూడా ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు, నియోజకవర్గం వదిలి వెళ్ళిపోతారు.
ఉంటారు. ఓకే, మీరు మాత్రం దస్తగిరి గారు ప్రశాంత్ రెడ్డి గారి విజయం కొరకు గట్టిగా పనిచేస్తారంటారా?
100% పనిచేస్తాను,
100% పనిచేస్తారు. ఇంతకీ మీ ముస్లిం మైనారిటీ వర్గాల ప్రజల మద్దతు ఈసారి తెలుగుదేశం పార్టీ బలంగా ఉందా?
బాగా బలంగా ఉంది.
బాగా బలంగా ఉంది. Thank you very much. Ramzan శుభాకాంక్షలు అన్న.
thank you అండి.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు, ఇంకా కొద్ది రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్ లో మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేకి ఏ పార్టీ గెలుస్తుంటారు?
టీడీపీ.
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 టీడీపీ ఇష్టమా మీకు?
ఇష్టం. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి ఇష్టం.
చిన్నప్పటి నుంచి ఇష్టం. ఈ 5 ఏళ్ల జగన్ ప్రభుత్వంలో
ఇదేందన్నా బొక్కే, దేనికి బొక్కే, ఒక కరెంటు బిల్లు బొక్కే, ఇంట్లో ఇది కానీ మోటార్ కానీ ఏమైనా కూడా నాదే ప్రభుత్వం అని ఎరగ సరిపోద్దా? ఎరగతే చాలదు. ఏదైనా పదత చేయాలా, పదతగానే రావాలా. ఇంటి ఒక బల్బు ఒక టీవీకి 700, 800, 1500. ఇప్పుడు మోటార్ ఖాళీగా ఉంటుంది కదా, దానికి ఎంత రావాలి? మినిమం బిల్లు 300, 200 రావాలి. 2000, 3000, 6000 వేస్తున్నా. మా డబ్బులు మాకే వేస్తున్నా వీడు.
అన్న, ఈ కరెంటు బిల్లుల విషయంలో ఇంతకు ముందు ఈ విధంగా ఉన్నాయా?
అంతకుముందు లేదు. ఆహా, 150, 100, 60 అట్లా వస్తుంది.
అన్న, రొయ్యలు కోటలు చేసే ప్రతి ఒక్కరికి ఇదేనా సమస్య?
ఇదే సమస్య.
ఏమంటున్నారు రైతులందరూ?
ఏమంటున్నారు? టీడీపీ వస్తే మంచిది అంటున్నారు.
అంటున్నారా? టీడీపీ వస్తే ఈ కరెంటు బిల్లు తగ్గుతాయి అనుకుంటున్నారన్నా?
తగ్గుతుంది అనుకునేది ఏందా? కంపం.
ఓకే అన్న, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
కంపల్సరీ వస్తుంది.
కంపల్సరీ వస్తారు. వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా కూడా పోటీ ఆయన కూడా కలుస్తారు.
ఎంపీ చేస్తున్నాడు. కంపల్సరీ వస్తుంది. వస్తుంది.
ఇద్దరు గెలిపిస్తారు.
ఇద్దరు గెలిపిస్తాం. కంపల్సరీగా TDP.
Thank you.
Thank you.
అన్న నమస్తే, మీ పేరన్నా?
పోల్రెడ్డి.
పోలిరెడ్డి గారు బాగున్నారా?
బాగానే ఉన్నా.
అన్న, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆమె గెలుస్తుందంటారా?
గెలుస్తుంది.
అవునా? మీరు సపోర్ట్ చేస్తారా పోలిరెడ్డి గారు?
చేస్తాం.
ఓట్లు వేస్తారా?
చేస్తాం.
ఏ గుర్తుకేస్తారు?
సైకిల్కి.
సైకిల్ కి. నేను సైకిల్ అంటే ఇష్టమా?
మేము మొదటి నుంచి సైకిల్ వేసేది.
సైకిల్ కేనా? Okay okay.
ఎవరైనా మేము ఖచ్చితంగా చెప్పేస్తాం, వేస్తే వేస్తామని చెప్తాం, ఏం చెప్పేస్తాం.
మీరు మాత్రం సైకిల్ కే వేస్తారు. ఎన్ని కష్టాలు వచ్చేస్తారు సైకిల్ కే వేస్తారు.
Cycle.
Okay okay okay. Vemireddy Prashanth Reddy గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారు. ఆయన కూడా గెలుస్తారా?
గెలుస్తాడు.
గెలుస్తారు. బాగా గాలి బాగా ఉంది వాళ్ళకి, గెలిచే గాలి. అంటే వేమిరెడ్డి దంపతుల రాకతో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ జిల్లాలో బాగా పెరిగిందంటారా? అవునా? ఇప్పటి వరకు మీ కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళ పోటీ చేసింది లేదు. అయినా సరే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించి శాసనసభకు పంపిస్తారంటారు. అవునా?